Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడే, మీ కార్యము సఫలమగును. ప్రియులారా, మీరు బలహీనులు కాకుండా ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమవుతుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఆ ప్రకారంగానే దేవుడు యెహోషువతో కూడా ఈ వాగ్దానము చేస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం ప్రకారంగా, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. ప్రియులారా, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. మనము ధైర్యముగా ఉండాలి, దిగులు పడకుండా జడియకుండా ఉండాలని చెప్పుచున్నాడు. ఆ ప్రకారంగా మనము ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మన కార్యాలను సఫలపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.